గ్రక్కున బ్రోచే ఘన విభుడితడే మ్రొక్కి బ్రతుకరో జనులాల. అక్కెపెల్లిలో స్వయముగ వెలిచెను ఆది లక్ష్మితో నృసింహుడు, ఆహా లక్ష్మీ నృసింహుడు. ఆది లక్ష్మితో నృసింహుడు, ఆహా లక్ష్మీ నృసింహుడు. ఆదిశేషుని అంశతో వెలిచెను అంతులేకనే ఒక బండ. ఆదిశేషుని అంశతో వెలిచెను అంతులేకనే ఒక బండ. ఆదిదేవుడే ముదముగ వెలిచెను అతని పైననే కొలువుండా. ఆదిదేవుడే ముదముగ వెలిచెను అతని పైననే కొలువుండా. వేద నిలయుడు వేల మహిమల వెలిచెను మనకు సదా అండ. బాధలు భయములు వలదే వలదిగ భక్త వరదుడే వెంటుండా. గ్రక్కున బ్రోచే ఘన విభుడితడే మ్రొక్కి బ్రతుకరో జనులాల. అక్కెపెల్లిలో స్వయముగ వెలిచెను ఆది లక్ష్మితో నృసింహుడు, ఆహా లక్ష్మీ నృసింహుడు. పులితో చెక్కక ఉదారమ్ముతో తానే ఉద్భవించెనట. కొలను వెలిచెను త్రవ్వకనే జలకలతో కలకాలం బిట. నిలచియుండెను నిచటే హనుమ నిత్య సేవలను చేయగా. అలుపు లేకనే ఆదిశేషుడు అనిజము వాయగనుండే. అలుపు లేకనే ఆదిశేషుడు అనిజము వాయగనుండే. గ్రక్కున బ్రోచే ఘన విభుడితడే మ్రొక్కి బ్రతుకరో జనులాల. అక్కెపెల్లిలో స్వయముగ వెలిచెను ఆది లక్ష్మితో నృసింహుడు, ఆహా లక్ష్మీ నృసింహుడు. పాపహరుడు ప్రహ్లాద వరదుడు పదములపై ప్రణమిల్లుడి. తేప తేపకు నామము దలచిన తరింతురు పురజనులాల. పాపుల నణచగ ప్రత్యక్షముగా అవతరించిన ప్రభువితడు. దాపునె వెలిసెను దయతో బ్రోవగ శ్రీనివాస విభుడీతడు. గ్రక్కున బ్రోచే ఘన విభుడితడే మ్రొక్కి బ్రతుకరో జనులాల.
అక్కెపెల్లిలో
స్వయముగ వెలిచెను ఆది లక్ష్మితో నృసింహుడు, ఆహా లక్ష్మీ నృసింహుడు. జై బోలో లక్ష్మీ నరసింహ భగవానికి. మళ్ళా మళ్ళా అంటే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు మార్గశిర మాసం స్వాతి నక్షత్రం రోజు అక్కెపల్లిలోని లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి వచ్చినాం. వస్తే ఈ ఆలయ ప్రాంగణాన్ని ఊడ్చి శుద్ధి చేసేటువంటి భాగ్యం కలిగింది. దీన్ని చక్కగా శుభ్రపరిచి స్వామి యొక్క ఆరాధన చేసుకునేటువంటి భాగ్యం ఈరోజు అయ్యగారు రాకపోవడం ఈ స్వామి చేసుకునే భాగ్యాన్ని మాకు కల్పించాడు. చక్కగా స్వామిని సేవించుకోవడం జరిగింది. ఈ యొక్క స్వాతి నక్షత్రం ప్రేమతో వచ్చినందుకు కూడా ఈ కైంకర్యం జరిగినందుకు మేము ధన్యులం. జై లక్ష్మీ నరసింహ భగవానికి. ఆయన మీద కీర్తన రాసినందుకు ఈ భాగ్యం వచ్చింది. జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ లక్ష్మీనరసింహ భగవాన్ సమర్పయామి. సర్వోపచార వస్త్రోపచార దీపోపచార కర్పూరపచార పూజాం సమర్పయామి. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై సుతాజం సమర్పయామి. సుతాజం సమర్పయామి. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం.